నమస్తే, welcome to CTV news. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని వరంగల్ ఓసిటీ సెంటర్ నుంచి ఎంజీఎం వరకు వరంగల్ అర్బన్ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కేఆర్ దిలీప్ రాజ్ ఆధ్వర్యంలో సుమారు 600 బైక్లతో వరంగల్ ఎంజీఎం సెంటర్ వరకు ర్యాలీ జరిగింది. ఎంజీఎం సెంటర్ నుంచి హనుమకొండ అంబేద్కర్ సెంటర్ వరకు సబ్బండ వర్గాల ప్రజలు సుమారు 3000 మందితో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విజ్ఞాన జ్యోతి యాత్ర నిర్వహించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మరియు తెలంగాణ రాష్ట్ర oil seeds corporation chairman Janga Raghava Reddy కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Dommati Sambaiah, TPCC legal cell vice chairman Nimmani Sekharrao, ఈ విజ్ఞాన జ్యోతి ర్యాలీ జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు పింగిలి వెంకట్రాం, నరసింహారెడ్డి, పిన్నింటి అనిల్ రావు, మన్నే బాబురావు, రామంచ ఐలయ్య, మార్నేని వెంకటేశ్వరరావు, Madugula Rajakumar, SC ST BC minority నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల గ్రామ డివిజన్ స్థాయి నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత దళిత ముద్దుబిడ్డ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విగ్రహానికి పూలమాల అలంకరించడానికి దయచేసి అందరూ సహకరించారు. ముందు
సందర్భంగా ప్రపంచ జ్ఞాని విజ్ఞాని ఆయన యొక్క జయంతి సందర్భంగా ఒక జ్ఞానయాత్రను జ్ఞానోదయం కలిగే విధంగా పార్టీలకు అతీతంగా మా యొక్క కాంగ్రెస్కు సంబంధించిన నాయకులు, వివిధ హోదాల్లో నాయకులు, అలాగే అన్ని సంఘాల నాయకులను ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా ఈరోజు ఈ యొక్క జ్ఞానయాత్రలో, విజ్ఞాన యాత్రలో పార్టిసిపేట్ చేసి వారు వారి యొక్క జయంతి సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడా వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరిని, అప్పుడు 33 కోట్ల మంది భారతీయులు ఉంటే ఇప్పుడు 143 కోట్లకు వచ్చిన భారతీయులను ఎంతో దూరదృష్టితో రాసిన రాజ్యాంగాన్ని ఇప్పుడు కొందరు వాటిని మార్చాలని కొన్ని లీకేజీలు ఇస్తున్నారు. అబ్కి బార్ 400 అన్నారు. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్ల ఎవరైతే రాజ్యాంగం పైన గద్దెక్కి కూర్చున్నారో వారు నిండు సభలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రపంచమంతా విజ్ఞానవంతులని కొలిస్తే ఇక్కడ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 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 క్యా ఫేషన్ హో గయా, అదే రామ్ రామ్ అంటే నీకు స్వర్గలోకం దొరుకుతుందని అన్న నాయకులకు ఒక చెంపపెట్టు దిశగా మేము ముందుకెళ్తున్నాం. మా యొక్క రాహుల్ గాంధీ ఇచ్చిన నినాదం జై బాపు అంటే శాంతియుతంగా అందరినీ కలుపుకొని ఈ యొక్క బడుగు బలహీన వర్గాలను అందరినీ కలుపుకొని పోయే దిశగా రాజ్యాంగాన్ని రచించిన జై భీమ్. జై భీమ్ అంటే ఏదో మాల మాదిగలకో లేకుంటే ఇంకెవరికో సంబంధించింది కాదు.
జై భీమ్ అనే నినాదం మేధస్సును పంచండి, విజ్ఞానాన్ని పంచండి అనే ఒక నినాదం. జై భీమ్ అంటే విజ్ఞానాన్ని పంచండి అనే ఒక నినాదం అది. అంతేగాని ఏదో జై భీమ్ అంటే ఇది ఒక దళితులకు సంబంధించిన నినాదంగా తీసుకుపోతున్నారు. కాబట్టి అంబేద్కర్ ఒక దళిత నాయకుడు, దళితులకే కాదు ప్రపంచంలో అందరి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం భారతదేశంలో ఎంతో దూరదృష్టితో రాసిన ప్రతి మహిళకు సోదరికి, మహిళలకు, బీసీలను గుర్తించి వారికి రావాల్సిన హక్కును, అలాగే మైనార్టీ సోదరులకు రావాల్సిన హక్కులను, ప్రతి హక్కును రాసిన గొప్ప మేధావి, ఇంత పెద్ద గ్రంథాన్ని రచించిన మేధావిని ఈ రోజు వారు అవమానపరుస్తున్నారంటే చాలా బాధాకరం. అందుకనే మా యొక్క రాహుల్ గాంధీ నాయకత్వంలో 4000 కిలోమీటర్లు నడిచి భారత్ జోడో యాత్ర చేశారు. అందులో సందేశం ఒక్కటే, జిత్నా జిన్కా జిత్నా హిస్సేదారి ఉత్నా సహదారి. అంటే ఎవరు ఎంత ఉన్నారో వారందరికీ కూడా సమాన హక్కులు ఈ రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ఈ రాజ్యాంగ దిశగా పోవాలి అనే నినాదంతో వారు పార్లమెంట్ లో అయినా కూడా, పార్లమెంట్ యువతలైనా కూడా వారు ఎంతసేపు బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్న నినాదాలు, వారి కోసం పోరాడుతున్న పోరాటం తప్ప ఏదో సలాభం కోసం కాదు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బీసీ కులగణన చేసిన గొప్ప నాయకులు వారి యొక్క రాహుల్ గాంధీ యొక్క నినాదంతో చేసిన రేవంత్ గారికి, వారి కార్యవర్గ సభానికి, వర్గానికి అందరికి కూడా మేము మా ప్రజల పక్షాన ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే 30 ఏళ్ల పోరాటం ABCD వర్గీకరణలో ఉన్న గొడవలతో దాన్ని కూడా సమాన హక్కులతో పంచిన గొప్ప చరిత్ర ఈరోజు కాంగ్రెస్ ఉన్నది. అలాగే అనతి కాలంలో ప్రతి 15 నెలల్లో 18 నెలల్లో ఎన్నో పనులు చేసినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద అనునిత్యం దాడులు జరుగుతున్నాయి. కొన్ని మీడియా సంస్థలు, కొన్ని యూట్యూబ్ ఛానళ్లు అనునిత్యం కాంగ్రెస్ ను అవమానపరిచే దిశగా ఏం చేసింది అనేది కళ్ళు లేని కబోదుల్లాగా చేస్తున్నారు. కాబట్టి మేము ప్రతి చేసే ఈ రోజు సన్నబియ్యం ఇచ్చి అదే ఇందిరమ్మ రాజ్యంలో ఆహార ధాన్యం, ఆహార ఫుడ్ సేఫ్టీ యాక్ట్ తీసుకొచ్చింది. అలాగే ఈ రోజు సన్నబియ్యం ప్రతి పేదవాని కడుపు నింపుతున్నారు. ఏది కూడా మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసినా కూడా చేయని కూడా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఉద్యోగాలు ఇచ్చిన ఘనత 58,000 పై చిలుకలు ఉద్యోగాలు ఇచ్చింది. అయినా కూడా ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు రాలేదని ఇంకా నినాదం చేస్తున్నారు. ఇప్పటికీ ఇంకా 55 పై చిలుకలు ఉద్యోగాలు గుర్తించి తక్షణమే దానికి జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తున్నారు. ఇన్ని మంచి పనులు చేసినా కూడా అనునిత్యం కాంగ్రెస్ మీద అనునిత్యం దాడులు జరుగుతున్నారు. అలాగే రాబందుల్లాగా మళ్ళీ వరంగల్ జిల్లాలో రాబందుల్లాగా మళ్ళీ 27వ తారీఖు నాడు బీఆర్ఎస్ ఎప్పుడైతే టీఆర్ఎస్ తెలంగాణ బంధం తెగిపోయిందో బీఆర్ఎస్ నాయకులు వచ్చి ఇప్పుడు గొప్పగా మళ్ళీ వరంగల్ అంటే పోరుగడ్డ, ఇక్కడనే మొదలు పెడతాం మేమని మళ్ళా వచ్చిండ్రు. కాబట్టి ప్రజలారా ఒకసారి దృష్టి సారించండి. ఎందుకంటే నేను వారిని మీ మీడియా ద్వారా ఒక్కటే అడుగుతున్నా, మీ ఆస్తులు శ్వేతపత్రం వదిలిపెట్టి వచ్చి తెలంగాణ వరంగల్ జిల్లాలో మీటింగ్ పెట్టండి. మీరు ఉద్యమానికి ముందున్న ఆస్తులెంత, మీ కుటుంబానికి ఉద్యమం వచ్చి 10 ఏళ్లలో మీ ఆస్తులెంత, ఒక శ్వేతపత్రం వదిలిపెట్టాలని డిమాండ్ చేస్తున్నా. అందుకే నా ఇక్కడ ఉన్న యూనివర్సిటీ సోదరులు, యువకులు అందరూ కూడా తెలంగాణలో పోరాడిన ప్రతి ఒక్క సోదరుని నేను క్వశ్చన్ చేస్తున్నా, మీరు మళ్ళీ ఆ యొక్క రాబందుల కబంధాల హస్తాల్లో చిక్కకండి. దయచేసి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మళ్ళీ ఇక్కడికి వచ్చి వరంగల్ జిల్లాను అమాయకులను చేద్దామనుకుంటున్నారు, కానీ మా సోదరులు ఎవరు కూడా అమాయకులు కాదు. తప్పనిసరిగా క్వశ్చన్ చేసే, ప్రశ్నించే తత్వం ఉన్న మా యొక్క తెలంగాణ ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టిండ్రు. కాబట్టి మీ యొక్క శ్వేతపత్రం వదిలిపెట్టేసి వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టండి, మీ ఆస్తులు ప్రకటించండి, మీ కుటుంబం అంతా ఎంత సంపాదించింది, ఆంధ్ర రాష్ట్రాలు దోసుకున్నారో లేదో కానీ తెలంగాణ వచ్చిన అనతి కాలంలో మీరు తెలంగాణకు చేసిన ద్రోహం, మీరు దోచుకున్న డబ్బునంతా తెలంగాణ ప్రజలు పాపం వారి అందరి ప్రాణాలు పోడగొట్టుకున్న సోదరుల పైన పేలాలు ఏరుకునే మీరు ఈ రోజు మళ్ళీ వచ్చి తెలంగాణలో వరంగల్లో మీటింగ్ పెడతామంటున్నారు. కాబట్టి సోదరులారా, మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలు అందరినీ కూడా మీరందరూ కూడా జై బాపు, జై సంవిధాన్, జై భీమ్ అనే నినాదంతో గ్రామ గ్రామానికి పోయి మనం చేసిన కార్యక్రమాలు రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా.